హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. చాలామంది నిన్న వీడియో పెట్టినప్పుడు ఎవరు పుట్టారు, అమ్మాయా అబ్బాయా, లేకపోతే మీరు హింట్ ఇచ్చారు ఫైవ్ టైమ్స్ అబ్బాయి అని అన్నారని కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఎవరు పుట్టారనేది చెప్పేస్తాను, కంగారు పడద్దు. సో ఇక్కడ నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచి రెడీ అయితే అయిపోతున్నాను. సిక్స్ సిక్స్ టెన్కి పినాకిని ఎక్స్ప్రెస్ ఉంది, దానికి వెళ్దామని చెప్పి. ఎర్లీ మార్నింగ్ జర్నీసే బెటర్ అండి, ఎందుకంటే ఎండెక్కిన తర్వాత జర్నీ అస్సలు సాగనట్టు టైం అంతా అయిపోతున్నట్టు అనిపించింది. పైగా అవి నిద్ర లేచిన తర్వాత వెళ్ళడం అంటే చూశారు కదా నిన్న వాళ్ళ నాన్న వెళ్ళేటప్పుడు ఎలా ఏడ్చాడో. ఇంకా నాకు ఏడ్పించడం ఇష్టం లేదు, నేను అందుకే ముందే ప్రిపేర్ చేస్తాను హవిని, నేను ఉండను, నేను ఇట్లా వెళ్తున్నాను, నువ్వు ఏడవద్దు అని చెప్పి అయితే చెప్పాను. సో ముందే ప్రిపేర్ చేయడం కూడా మంచిదే కదా వాళ్ళని. ఇంకా హవి ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళైతే మేము ఊరుకోం హవిని తిడితే అని కూడా అన్నారు. సో సరేనండి, మీరు మీరు మమ్మల్ని భయపెట్టద్దు, ఖచ్చితంగా మేము తిట్టము. అలాగే ఇంకొక సిస్టర్ ఏమడిగారంటే, నీకు సర్జరీ అయిపోయిన తర్వాత పీరియడ్స్ రెగ్యులర్గానే వస్తున్నాయా అని అయితే అడిగారు. సో నేను వాళ్ళకి కామెంట్స్లో చెప్పలేను, రేపు లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. సో నాకు సర్జరీ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే పీరియడ్స్ అయింది. దాని తర్వాత ఇప్పటివరకు నాకు పీరియడ్స్ రాలేదు. అయితే అతివృష్టి లేదంటే నా వృష్టి రెగ్యులర్ అయిందా లేదా అనేది నాకు కూడా తెలియదు కాబట్టి నేనేం చెప్పలేకపోతున్నాను. సో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. అలాగే ఇంకొకరు వచ్చేసి రోజు మీరు అసలు ఎలా రెడీ అవుతారో చెప్పండి చెప్పండి చూపించండి ప్లీజ్ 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 అని కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. నేను చెప్తున్నాను కానీ వాళ్ళు చూడట్లేదు మరేమో తెలీదు. నేను అసలు ఏం అప్లై చేసుకోవట్లేదండి ఫేస్కి, జస్ట్ గార్నియర్ వారిది సన్ స్క్రీన్ లోషన్ ఒకటి అప్లై చేసుకుంటున్నాను, ఇంకంతే. పౌడర్ కూడా రాయడం మానేశాను నేను ఇది యూజ్ చేసిన దగ్గర నుంచి. ఇంకా బింది పెట్టేసుకుంటాను అంతే. ఇదేనండి నేను రెడీ అయ్యేది. సో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ అడిగితే షార్ట్ అయినా చేస్తాను క్లియర్గా. సో అదనమాట మ్యాటర్. సో విషయంలోకి వచ్చేస్తే నైట్ మేము పడుకున్నాం కదా, పడుకున్న తర్వాత ఆ హాస్పిటల్ పెట్టి కరెక్ట్గా వన్ ఇయర్ టైం అయిందంట, వన్ ఇయర్ అయిందంట. సో హాస్పిటల్ వాళ్ళు వన్ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటున్నారు. యాక్చువల్లీ సెవెన్ థర్టీ సెవెన్ కల్లా delivery చేస్తాము, ఇంకా బేబీ ఉండదు అని చెప్పేశారు. కానీ ఇంకా వాళ్ళు సెలబ్రేషన్స్కి వెళ్ళొచ్చి లెవెన్ థర్టీకి వచ్చేసి అయితే ఆపరేషన్ చేసేసారు. సో మీరు గెస్ట్ చేసినట్టుగానే నేను అన్నిసార్లు చెప్పినట్టుగానే అబ్బాయేనండి. నాకు అప్పుడు తెలీదు కానీ నేను అలా చెప్పాను మా హవికి, అబ్బాయే పుట్టాడండి. మళ్ళీ కూడా అబ్బాయే పుట్టాడు. ఫస్ట్ అబ్బాయి హవితో పాటు ఒక వన్ మంత్ చిన్నోడు, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అబ్బాయే. So night eleven thirty five twelve ఓ క్లాక్కి నాకు ఫోన్ చేసి చెప్పారనమాట, బాబు పుట్టాడు, పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకుని వచ్చాము, బేబీ డాక్టర్ దగ్గరికి తీసుకుని వచ్చాము అని చెప్పారు. అవునా పోనీలే తల్లి బిడ్డ సేఫే కదా అని అయితే అనుకున్నా. నాకేమో కానీ ఫుల్ టెన్షన్గా ఉంది, ఏంటి అప్పుడే delivery, యాక్చువల్లీ ఇంకా వన్ మంత్ టైం ఉంది, ముందే పుట్టేశాడు బొడ్డోడు కడుపులో ఆగనని చెప్పి, ఏంటో ఏంటో అని చెప్పి చాలా కంగారు పడ్డాను, చాలా టెన్షన్గా అస్సలు నిద్ర పట్టలేదు నాకు. వాళ్ళు కాల్ చేసేంతసేపు అస్సలు నిద్ర పట్టట్లేదు. అప్పుడు విజయవాడలో ఏమో ఫుల్ వర్షము, విపరీతమైన వర్షము, కరెంట్ తీస్తా ఇస్తున్నాడు. Havi అట్లా అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి లెవెన్ థర్టీ కల్లా పడుకుండిపోయాడు. నాకేమో ఫుల్ టెన్షన్గా అనిపించింది, ఏం చెప్తారో ఏం చెప్తారో బేబీ ఎలా ఉన్నాడో ఏంటో ఎవరో ఏంటి అని చెప్పి. ఎంతైనా delivery అంటే తెలిసిందే కదండి, ఇంకొక పునర్జన్మ, తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే చాలు అని తప్ప నాకు మనసులో ఇంకేం లేదు. ఎవరు పుట్టినా బాధ లేదండి, అబ్బాయే పుట్టాలి అని ఏం కాదు, జనరల్గా అనుకుంటాం కదా అట్లా అన్నాను తప్పించి నాకు అబ్బాయే పుట్టాలి లేకపోతే అమ్మాయి ఇష్టం లేదని కాదండి. నిజం చెప్తున్నా కదా, నాకైతే అమ్మాయే ఇష్టము. ఫస్ట్ నాకు Havi పుట్టేశాడు కాబట్టి నెక్స్ట్ టైం నాకు అమ్మాయే పుట్టాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఎక్కడికి వెళ్ళినా అదే కోరుకుంటాను, ఇంకొక అబ్బాయి వద్దురా బాబు అని చెప్పి. నా అలాగే చాలామంది ఉంటారేమోలేండి. ఇంకా నేను రెడీ అయితే అయిపోయాను. మామయ్యని డ్రాప్ చేయమని అడిగాను ఎర్లీ మార్నింగ్ కాబట్టి, ఇంకా మామయ్య డ్రాప్ చేస్తానన్నారు. అంతలోపు ఇంకా లగేజ్ నేను నైట్నే సర్దేసుకున్నాను. ఇంకా బ్రష్ అని కొంచెం ఫేస్కి రెడీ అయ్యే ఐటమ్స్ మాత్రం ఇప్పుడు రెడీ అయిపోయినాక పెట్టుకుందామని చెప్పి అయితే ఇట్లా క్యారీ చేస్తున్నా. ఇంకా హాస్పిటల్ కాబట్టి చున్నీ లేకుండా ఇదైతే కోట్లా ఉంటుంది, ప్రశాంతంగా ఉండిద్దిలే అని చెప్పి డ్రెస్ వేసుకుని వెళ్తున్నాను. ఇంకో టూ డేస్ హాస్పిటల్లోనే ఉండబోతున్నాను, ఇంకా అక్కడ హెల్పింగ్గా ఉండొచ్చులే, బాబుతో ఆడుకోవచ్చు అని చెప్పేసి. అలా అని చెప్పి హవిని వదిలేసి వెళ్ళిపోతావా అసలు నువ్వు తల్లివేనా అని అయితే దయచేసి అనద్దండి. హవికి అలవాటే అత్తయ్య వాళ్ళతోటి, అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటేనే సేఫ్ అండి హాస్పిటల్లో ఆ వాతావరణం. ఇంకా తప్పదు అంటే తప్పదు, కానీ ఇంకా అవసరం మనకి అవకాశం ఉన్నప్పుడు పిల్లల్ని వదిలేసి వెళ్ళాలి. వాళ్ళు అన్ని సిచ్యువేషన్స్కి అలవాటు అవ్వాలి. ఎంతసేపు మన చుట్టూనే మనం పెట్టుకున్నాము అంటే మన ఎఫెక్షన్ పెంచేసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏడ్ చేసుకొని అట్లయితే కాదండి. ఇంక మనమే ఎట్లా కొట్లా కొంచెం ధైర్యంగా ఉండాలి. ఇంత చిన్న బాబును వదలడం ధైర్యం అనే చెప్పాలి నిజానికి. నేను పాలిప్ సర్జరీ జరిగినప్పుడు కూడా హవిని ఒక రోజంతా వదిలేశాను కదా, అదే ఫస్ట్ టైం అనమాట. సో ఇప్పుడు టూ డేస్ ఉంటాడా ఉండడా ట్రయల్ లాగా. ఎప్పుడైనా ఏదైనా ఊరు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, హవిని తీసుకెళ్ళకుండా వెళ్ళచ్చు. మేము కాశీ ట్రిప్కి వెళ్ళినప్పుడు హవిని తీసుకెళ్ళి హవిని చాలా ఇబ్బంది పెట్టేశాను నేను, నాకు తెలుసు. అందుకే ఇప్పుడు నేను ఇంక ఇబ్బంది పెట్టకూడదు, ఎక్కడైనా ఉండేలా తయారు చేయాలి అని అయితే అనుకుంటున్నాను. సో మేము ఉన్నా లేకపోయినా సరే అవి జాగ్రత్తగా ఎవరి దగ్గరైనా కలిసిపోయి ఉండాలి అనేది ఒకటే కాన్సెప్ట్. సో మొత్తానికి టైం అయిపోయింది, లగేజ్ సర్దేసుకొని ఇంకా Havi పడుకునే ఉన్నాడు. నాకైతే నిజంగా చాలా బాధగా ఉంది, కానీ తప్పదు, ఎంత బాధపడినా తప్పదు, ఇంకా వెళ్ళాలి కాబట్టి హవిని వదిలేసి వెళ్ళడమే సేఫ్ కాబట్టి నేను వెళ్తున్నాను. ఎటకేలక నాకు ఇద్దరు మేనల్లు కూడా పుట్టేశారు, భలే హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా బేబీ తల్లి సేఫ్గా ఉన్నారంటే ఇంకా అంతకంటే కావాల్సింది ఏమ ఏముంటుందండి చెప్పండి. సో అట్లుందనమాట. హవికైతే ముద్దు పెట్టేసుకుని ఎక్కడ నిద్ర లెగుస్తాడో అని చెప్పి చూసుకొని నిన్న నైట్ అయితే హవికి చెప్పిన తర్వాత నియర్లీ ఒక టెన్ మినిట్స్ ఫుల్గా ఏడ్చేసుకున్నాను. అసలు నేను ఉండగలుగుతానా లేదా, ఉండగలనా లేదా, హవిని వదిలేసి ఉంటానో లేదో అని చెప్పి చాలా బెంగగా అనిపించింది. ఇంకా మేము స్టార్ట్ అయితే వెళ్తున్నాం. అప్పటికే ఫైవ్ ఫార్టీ పైన అయిపోయింది, ఫైవ్ ఫిఫ్టీ వరకు అయిపోతుంది. ఇంకా నేను స్టేషన్కి వెళ్ళాలి. మేము టెన్త్ ప్లాట్ఫామ్ వైపు వెళ్తాం కదా. సో ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల చుట్టుపక్కల ఎంత ప్రశాంతంగా అనిపించిందో, భలే చల్లగా క్లైమేట్, వెదర్ కానీ అంతా బాగుంది. ఇంకా స్టేషన్కి వచ్చేసాము. స్టేషన్కి వస్తే టికెట్స్ అస్సలు దొరకట్లేదు.
మిషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళేమో అమౌంట్ అయిపోయిందంటారు. క్యూ ఏమో ఇంత బారునుంది. అమ్మో అసలు అక్కడే ఒక ఇరవై నిమిషాలు పట్టేసింది. ఇక సరే అని చెప్పి టికెట్ తీసుకొని పినాకిని సిక్స్ టెన్కి కదా సిక్స్ ఎయిట్కి ఎక్కాను ట్రైన్. అమ్మ ట్రైన్ మిస్ అయిపోయిందిలే అనుకున్నాను. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల చాలా ట్రైన్స్ ఉంటాయి అనుకుంటా, అస్సలు ఖాళీ లేదు. అమ్మో అసలు ట్రైన్ ఎక్కుతానో ఎక్కనో, ట్రైన్ ఎక్కుతానో ఎక్కనో అనుకున్నాను. ట్రైన్ అయితే ఏంటంటే మనకి వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోతాము. బస్సు అయితే త్రీ అవర్స్ పైనే పట్టేసిద్ది. ట్రైన్ అయితే కంఫర్ట్గా కూడా ఉంటుంది, వాష్రూమ్స్కైనా దేనికైనా బాగుంటుంది. సో ఎట్లకేలకు నేను ట్రైన్ ఎక్కేసాను. చాలా భయపడ్డాను, అబ్బా ట్రైన్ ఎక్కనా ట్రైన్ ఎక్కనా అని చెప్పేసి. మొత్తానికి చీరాలు అయితే రీచ్ అయిపోయాను సెవెన్ థర్టీ కల్లా. ఇంకా అక్కడ నుంచి ఆటో అయితే తీసుకొని మనకి మెయిన్ రోడ్ మీద అయితే ఉంటుంది. ఇంకా మా డాడీ వచ్చారు పికప్ చేసుకోవడానికి. ఇక్కడ పట్టాభి స్వీట్స్ ఉంటుంది కదా, పట్టాభి స్వీట్స్ కతుక్కొని అనిత హాస్పిటల్ అని రీసెంట్గా పెట్టారు. హాస్పిటల్ మాత్రం చాలా చాలా బాగుంది అసలు. లేటెస్ట్గా కట్టించారు కదా, అసలు మెయింటెనెన్స్ కానీ అంతా బాగుంది. ఇంకా నేను రాగానే ఇంకా పక్కనే హోటల్ ఉంటే పిల్లోడిని తీసుకొని వెళ్ళి ఫుడ్ పెట్టేశాను. ఇంకా వాళ్ళ అమ్మ చూసుకోలేరు కాబట్టి ఇక నేనే ఒక అమ్మలాగా అనమాట. ఇంకా హవి ప్లేస్లోకి నాకు భవి వచ్చాడు. ఇంకా హవి మీద ఆలోచనే ఉంటుంది, రావడం రావడం హవికి ఫోన్ చేసుకొని వీడియో కాల్ చేసుకొని మాట్లాడుకొని తర్వాత మళ్ళీ భవితోటి అయితే ఆడుకుంటున్నాను. ఇక టిఫిన్ పెట్టేసి ఇంక ఇప్పుడు మళ్ళీ రూమ్కి తీసుకెళ్ళాలి. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే బుడ్డ పిల్లోడిని ఎన్ఐసిలో పెట్టేశారు. సో తీసుకురాలేదు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే వాళ్ళ అమ్మకు కూడా చూపించలేదు. వాళ్ళ అమ్మకు కూడా చూపించకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. సో హాస్పిటల్ రూమ్ అయితే ఇదండి. ఈ రూమ్ పర్ డేకి త్రీ థౌజండ్ ఛార్జ్. ఉన్న రూమ్స్ అన్నిట్లో ఇదేనండి బాబు పెద్ద రూము, టూ బెడ్స్, మధ్యలో స్పేస్, లోపల అటాచ్డ్గా బాత్రూము, టీవీ, ఏసీ, గీజర్ కూడా ఉంది. గీజర్ ఉండడం మెయిన్ కదా delivery అయిన వాళ్ళకి, చిన్నపిల్లలకైనా గీజర్ ఉంటేనే బెటరు. సో బెడ్స్ అంతా కంఫర్ట్గా ఉంది. ఇంకా ఏంటి ఇంత చిన్నగా ఉందనుకున్న తర్వాత పక్క రూములు చూస్తే షాక్ అయిపోయాను, అబ్బో ఇదే పెద్ద రూమ్ రా బాబు అని చెప్పేసి. సో మొత్తానికి మేము బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసి హవికి కూడా చి భవికి కూడా స్నానం చేయించేశాను. భవికి స్నానం చేయించాను. ఇంకా వాళ్ళ అమ్మకైతే ఫుల్ పెయిన్స్ అసలు. ఇంకా నిన్న నైట్నే కదా సర్జరీ, ఫుడ్ అయితే ఏం పెట్టద్దన్నారు, లేపని కూడా లేపట్లే, అలాగే పడుకోబెట్టేసి అయితే ఉంచారు. భవి కూడా అమ్మ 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 అని చెప్పేసి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇప్పటికే నేను నాలుగు సార్లు హవికి వీడియో కాల్ కూడా చేశాను. సో బాబుకి ఏమైందంటే కొంచెం ఎర్లీగా పుట్టడం వల్ల చిన్న బాబుకి డెక్కలు రెక్కలు డొక్కలు బాగా ఎగరేస్తున్నాడు. అలాగే బ్రీతింగ్ అనేది సొంతంగా తీసుకోలేకపోతున్నాడంట. దానివల్ల అయితే ఖచ్చితంగా ఉంచాలి అని చెప్పారు హాస్పిటల్లో. ఇంతలో మా కుమారమ్మమ్మ కూడా వచ్చేసింది, బిడ్డ తల్లిని చూద్దాము అని చెప్పి, కానీ బిడ్డ లేడు. ఇంకా కొన్ని మెడిసిన్స్ రాస్తే ఇంకా కిందనే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఫార్మసీ ఉంటుంది, ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇక మధ్యాహ్నము అన్నము ఇంకా అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి వంట చేసే వాళ్ళు లేరు కాబట్టి అంత పార్సల్ అయితే తీసుకొచ్చేసాడు మా అన్నయ్య. చాలామంది మీ అన్నయ్యని చూపించరు, మీ అవధిని చూపించరు, మీకు బాండింగ్ లేదు అది ఇది అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉంటారండి. సో మీరు అడిగారు కదా, నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సో కర్రీస్ అయితే చూసారు కదా, ఎన్ని రకాల కర్రీస్ ఇచ్చారు. రైస్ క్వాంటిటీ కూడా ఇద్దరు చక్కగా తినేసేయచ్చు. పార్సల్ నాకు తెలిసి వంద ఎంత ఉంటుంది, వంద ఎనభై అంతే. సో ఇంకా దాంతోపాటు స్వీట్ సమోసా కూడా తీసుకొచ్చారు. ఇంక మా డాడీ కూడా బాబు దగ్గరే ఉన్నాడు, ఇప్పుడే వచ్చాడు. మా బెల్లంకొండ మామయ్య, మా డాడీ, మా కుమార అమ్మమ్మ, అదిగో మా అన్నయ్య, మా అమ్మ, మా వదిన. చూసారు కదా, అదిగో మా అన్నయ్య, మళ్ళీ చూపిస్తున్నా మా అన్నయ్య. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో స్టార్టింగ్లో చూపించా చాలాసార్లు, అప్పుడు మీరు కొత్త అప్పుడు చూడలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు తెలియట్లేదు అంతే. సో ఇప్పుడు మేము చిన్న బాబుని చూద్దామని అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అంటే ఇంకా పంపిస్తారా, ఎప్పుడు పంపిస్తారా ఏంటో తెలియట్లేదు. ఆ బుడ్డోడికైతే మొత్తం ఆక్సిజన్ మాస్క్ అన్నీ పెట్టేశారు. ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం, చూద్దాము. ఎన్ఐసీలోకి వెళ్ళి అసలు రానియట్లేదంట, ఎట్లా కొట్ల బతిలాడుకొని వెళ్దామని చెప్పి అయితే మా డాడీ బైక్ మీద, నేను, మా అమ్మ, మా కుమార అమ్మమ్మ ఆటోలో వెళ్తున్నాము. మా వదిన దగ్గర వాళ్ళ అమ్మ ఉంది, అందుకే మేము వదిలేసి వెళ్తున్నాం. మా అన్నయ్య, మా అమ్మ, భవి ఉన్నారు. ఇంకా మేము భవిని తీసుకెళ్ళట్లేదు, ఎందుకులే చిన్నపిల్లడు మళ్ళీ అక్కడికి అని చెప్పేసి, కంటామినేటెడ్గా ఉంటుంది కదా అని చెప్పి. ఇక్కడ కూడా తాగకూడదు, కాకపోతే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ ఉంచుతున్నాము, తప్పదు కదండి. అమ్మా నాన్నకి అలవాటైన పిల్లలు ఉండలేరు. ఇది వచ్చేసి గర్ల్స్ హై స్కూల్. మా అమ్మ ఇక్కడే చదువుకుంది చీరాల్లో. సో చీరాల్లో నాకు ఎక్కువగా ఏమీ తెలీదు, మెయిన్ మెయిన్ ప్లేసులు తప్ప. ఒక్కదాన్ని చీరాల్లో తిరగాలన్నా కూడా నాకు తెలియదు, ఇంకా ఆన్లైన్లో అడిగి తిరగడమే. ఇది వచ్చేసి ఇదిగో ఈ బ్లూ బిల్డింగ్ ఉంది కదా, ఎస్బీఐ అని చెప్పేసి, ఇక్కడ వేదమాత స్కూల్ ఉండేది. నేను సెవెంత్ క్లాసు, ఎయిత్ క్లాస్ మొత్తము ఇక్కడే చదువుకున్నా. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఈ కార్నర్లో రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో, మళ్ళీ పైన సెకండ్ ఫ్లోర్లో చదువుకున్నాను. చాలా మెమరీస్ ఉన్నాయి ఈ స్కూల్ తోటి, ఈ ఈ ఏరియా తోటి, ఈ బార్కి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు బాబు వచ్చేసి న్యూ గోరంట్ల హాస్పిటల్ అయితే ఉన్నాడు. అసలు కొత్తగా కట్టారంట, ఎంత బాగుందో, లేటెస్ట్ టెక్నాలజీతో కట్టారు. హాస్పిటల్ మాత్రం సూపర్గా ఉంది. ఇంక మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. క్లైమేట్ బాగుంది అప్పుడు, వర్షం లేదు, చాలా బాగుంది, మంచిగా ఉంది. కాకపోతే ఇది లోనకి కట్టారు బాగా, కొంచెం స్పేషియస్గా లోనకి వెళ్ళాలి. లోనకి వెళ్తే ఉంది. గోరంట్ల టూ ఉన్నాయి, ఇది న్యూ గోరంట్ల అనమాట. చీరాల్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పే భాష అంతా కూడాను. నాకు తెలీదు, మా అమ్మోళ్ళు చెప్తుంటే నేను వింటున్నా. చీరాల్లోనే పుట్టి పెరిగాను కానీ చీరాలంటే ఏంటో, ఎక్కడే ఉంటాయి, ఎటు తిరగాలి, ఏం సెంటర్లు ఉంటాయి కూడా తెలియకుండా పెరిగిపోయాను. అట్లా ఉంటుంది మన పెంపకం. ఏడకి పంపించరు కదండి బాబు, వాళ్ళు పంపించిన నేను కూడా వెళ్ళను అనమాట. అందుకని నాకు ఎక్కువగా ఏమీ తెలీదు. సో ఇంకా బాబునైతే చూడనివ్వట్లేదు అని అయితే చెప్తా ఉన్నారు. ఇక అదే ఆక్సిజన్ పెట్టి ఆ లంగ్స్ అయితే ఒకటి ఫామ్ కాలేదంట. లంగ్స్ ఫామ్ కాకపోవడం వల్లే సొంతంగా బ్రీతింగ్ తీసుకోలేకపోతున్నాడు. సో నాకు చాలా టెన్షన్గా అనిపించింది, ఏం చెప్తారో ఏంటో, ఎన్ని రోజులు ఉంచుకుంటారో పిల్లోని బాక్స్లో చూడటానికి లేకుండా అని చెప్పి. ఎంట్రన్స్లోనే ఇట్లా పెద్ద పెద్ద ముగ్గులు, దేవుడు మందిరము అంతా. నాకు హాస్పిటల్ నచ్చడం ఏంటి కన్నా పిచ్చా అనుకోకండి, బాగుంది, చాలా అడ్వాన్స్డ్గా కట్టించారు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో మనము ఏదైనా చిన్న ఇబ్బంది ఉన్నా సరే ఎక్కడికి వెళ్ళకుండా అన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి బాగుంది. లిఫ్ట్ ఫెసిలిటీస్ కానీ, ఆఖరికి హైలైట్ ఏంటంటే ఇక్కడ ఒక వెయిటింగ్ రూమ్ కూడా ఇచ్చారు. సో అదే హైలైట్ అనమాట. హాస్పిటల్స్లో వెయిటింగ్ రూమ్ వెయిటింగ్ రూమ్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఎంత ఫెసిలిటీస్ తోటి.
అదే మనము ట్రైన్లో వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, అట్లాగనమాట. వెయిటింగ్ రూమ్ అని చెప్పి బోర్డు పెట్టేశారు. ఎన్ఐసీయూకి ఎంఐసీయూకి మధ్యలో వెయిటింగ్ రూమ్ పెట్టారు. సో ఐసీయూలో ఉన్న పేషెంట్స్ని, ఎన్ఐసీయూలో ఉన్న పేషెంట్స్ని చూసుకోవడానికి వాళ్ళ అటెండర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఒక వెయిటింగ్ రూమ్ అయితే ఉండాలి కాబట్టి ఇదిగో వెయిటింగ్ ఏరియా అని పెట్టారు. చూసారు కదా ఎంత మంది ఉన్నారో. ఇక్కడ మనకి బాగుంది, ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. సో మొత్తానికి తల్లి బిడ్డ బాగున్నారండి. బిడ్డను ఎప్పుడు ఇస్తారో తెలీదు. ఇంకా నన్ను అడిగాను అనమాట. అడిగితే మేము ముగ్గురు వెళ్దాం అని అంటే వాళ్ళు గ్లాసుల నుండి చూడమని చెప్పారండి. ఇక ఆ బొడ్డోడిని అలా చూసేసరికి నాకైతే ఫుల్ ఏడుపు వచ్చేసి చాలాసేపు ఏడ్చేశాను. ఏంటి ఇలా ఎందుకు అయ్యింది, చిన్న పిల్లోడు కదా అని చెప్పి. ఇక్కడ వీళ్ళు లాక్ సిస్టమ్ పెట్టారు, అది తంబు పెడితేనే ఓపెన్ అవుతుంది, లేదంటే లేదు. ఇక నేను ఏడ్చానని చెప్పి ఇంకా సిస్టర్ వచ్చి సరే నీ వరకు వెళ్ళమ్మా, పాపం నాకెందుకు అని చెప్పి బొడ్డోడి దగ్గరికి అయితే తీసుకెళ్తే చక్కగా చూసి బొడ్డోడిని పట్టుకొని జస్ట్ ఇలా టచ్ చేశాను, పట్టుకొని కూడా పట్టుకొని లేదు. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అంటే వీళ్ళందరికీ చెప్తే ఇలా ఛానల్ ఉందని చెప్పి వాళ్ళైతే నేను చూస్తానమ్మా అని సపోర్ట్ చేశారు. సో వాళ్ళని కూడా వీడియో తీసుకుని ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక మా డాడీ నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు కదా, మేము ఇక్కడ ఉంటాంలే నువ్వు వెళ్ళి ఫ్రెష్ ఫ్రెష్ అయ్యిరా అంటే వెళ్ళాడు. యాక్చువల్లీ అమ్మ వాళ్ళు ఆగస్ట్ పద్నాలుగున షిరిడి వెళ్దామని చెప్పి టికెట్స్ బుక్ చేసుకున్నారు. కాకపోతే ఇట్లా delivery అయిద్దని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, టైం ఉంది కదా అని చెప్పి అనుకున్నాము. సో delivery అయింది కదా అని చెప్పి టికెట్స్ క్యాన్సిల్ చేద్దామని చెప్పి మా డాడీతో కలిసి మేమందరం కూడాను, అమ్మ నేను డాడీ బైక్ మీద అయితే ఇంకా స్టేషన్కి వచ్చాము. మా కుమారమ్మమ్మ వెళ్ళిపోయింది. మేము మా డాడీ వెళ్ళేటప్పుడే మా కుమారమ్మమ్మని చీరాల్లో దింపేస్తే మా కుమారమ్మమ్మ వెళ్ళిపోయింది. ఇంకా నేను అమ్మే ఉన్నామన్నమాట అక్కడ. ఇంక ఇదిగోండి టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసేయాల్సి వస్తుంది. ఒక వారం రోజులు ఆగినా కూడా బుడ్డోడు మా అమ్మ వాళ్ళు వెళ్ళొచ్చేవాళ్ళు. సరేలే కక్కు అదేంటి కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఏదొచ్చినా కూడా మనం ఆపలేము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతి చేతిలో ఉన్న పనులు కాబట్టి ఇంక మనము ఏమనుకోకూడదు. సో టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసేసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చిన తర్వాత భవి భలే హుషారుగా ఆడుకుంటా ఉన్నాడు. ఎక్కడ వాళ్ళ అమ్మని కొడతాడో అని భయము. డ్యాన్స్ ఏమంటే చూడండి ఎంతలాగా డ్యాన్స్ చేస్తున్నాడో. అసలు హైలైట్ ఏంటంటే నిన్న నైట్ వాళ్ళ తమ్ముడు పుట్టాడని పిల్లోడు ఏడుపు సౌండ్ వినపడగానే పెద్ద పెద్దగా క్లాప్స్ డ్యాన్స్లు ఏం అర్థమైనయో తెలీదు, తెగ అల్లరి అల్లరి చేశాడంట. ఇక దాని తర్వాత నేను భవికి ఫ్రెష్ చేయించేశాను, స్నానం చేపించేసి ఇంకా టీ కప్పులు ఇస్తే ఉత్త కప్పుల్లో పాలు తాగుతున్నాడంట. చూడండి ఉత్త కప్పులో పాలు తాగుతున్నాడంట, ఏం లేవు అందులో. ఇక అలా చేస్తున్నాడు. ఇంక వాళ్ళ అమ్మని నిదానంగా అటు ఇటు తిరుగుతుంది కానీ ఫుల్ పెయిన్స్ ఫుల్ పెయిన్స్ అని ఇదైపోతుంది పాపం. ఎంతైనా అమ్మో సి సెక్షన్ అంటే ఎంత పెయిన్స్ ఉంటాయో. నాకు సైడ్కి తిరిగి సైడ్కి తిరగాలంటేనే నరకంగా అనిపించేది. అమ్మో అసలు ఆ కుట్లు పెయిన్స్ ఏంటి, పైగా వాతావరణం వర్షాకాలం చలిదనము. నా delivery ఏమో వింటర్ సీజన్లో అయింది అక్టోబర్ టైంలో. ఇంకా కాఫీ మాత్రం ఏమన్నారండి, నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఏం తాపించలేదు. నైట్ ఎయిట్ ఓ క్లాక్కి కాఫీ మాత్రం తాపించమని చెప్పారు. ఇంకా కాఫీ తీసుకుని వస్తే పొట్ట మీద పెట్టుకుంది వేడిగా ఉంటుందని చెప్పి పెయిన్స్ అట్లా ఉన్నాయి. అబ్బా సి సెక్షన్ అంటే అసలు సి సెక్షన్ అనే కాదు, delivery అంటేనే పునర్జన్మ.
అమ్మో! అసలు ఒక బిడ్డకి జన్మనిచ్చి, వాళ్ళని పెంచి, పోషించి, ఎంతో జాగ్రత్తగా చూసుకుంటేనే కదండీ పిల్లలు. కానీ పెద్దయిన తర్వాత ఆ పిల్లలే మనకి ఎదురు తిరగడం, మనం చెప్పిన మాట వినకపోవడం, అలా చేసినప్పుడు చాలా బాధగా అనిపించిద్ది కదా! ఇక నైట్‌కి డిన్నర్‌కి టిఫిన్ తీసుకొని వచ్చేసాము. దోశ, ఇడ్లీ తెచ్చుకున్నాము. ఇంక ఇక్కడే తెచ్చుకుంటున్నాము. ఇంకెక్కడ ఏం తెచ్చుకోవట్లేదు. ఇంకా భవికి కూడా అదే పెడుతున్నాం, దోశ, ఇడ్లీ. పాపం పిల్లోడు కూడా నిజంగా మరి దేవుడు దేవుడు దయో మరేమో తెలియదు కానీ ఏమి ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఉంటున్నాడండి. కానీ ఇంట్లో ఉన్నంత సౌకర్యంగా పిల్లలకు ఉండదు కదా, సరైన తిండి ఉండదు, సరైన ఇది ఉండదు. పాపం అండి పిల్లోడు, నాకే జాలేస్తుంది. అయితే నేను ఫస్ట్ టైం ఈ స్వీట్ సమోసా చూస్తున్నా, నాకు అసలు తెలియదు. ఒక్కొక్క సమోసా ఫిఫ్టీ రూపీస్ అంట. మొత్తము అడుగున జీడిపప్పులే, పైనంత స్వీటు, చాలా టేస్టీగా ఉంది. నేను తినేసిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీసుంటే బాగుండని చెప్పి. అప్పటికి మా అమ్మ తినలేదు, ఇంకప్పుడు చూపిస్తుంది అనమాట ఇట్లా ఉంటుందని. ఒక్క సమోసా ఒక్కరికి ఫుల్ అయిపోయిద్ది, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. కరెక్ట్గా మా వదిన్ని కాసేపు కూర్చోబెట్టారనమాట. బాగా పెయిన్స్గా ఉన్నాయి అంటే కాసేపు కూర్చో అమ్మా అని చెప్పారు. సరే అని చెప్పి కూర్చోబెట్టేశారు. ఇంకా నిన్న అనంగా ఇంకా జుట్టుకు అస్సలు ఫుల్ చిక్కైపోయింది. బాగా విపరీతమైన తలనొప్పి అంట, అసలు తట్టుకోలేకపోతుంది. హెడ్ఏక్కి మెడిసిన్స్ అడుగుతుంది, ట్యాబ్లెట్స్ అడుగుతుంది. వాళ్ళేమో ఉంటుందిలే అమ్మా ఫుడ్ లేదు కదా అని అయితే చెప్తా ఉన్నారు. కానీ మనం తట్టుకోలేం కదండి, నిద్ర పట్టట్లేదు అది ఇది అని చెప్పి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా తలకైతే ఆయిల్ అప్లై చేద్దామని చెప్పి అయితే నుంచున్నాను. బాగా హెడ్ఏక్ వస్తుంది కదా, కొంచెం ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్నగా మసాజ్ చేసి, అంటే దువ్వెనైతే పెట్టి దువ్వను, చిన్న చిన్నగా మసాజ్ చేసేసి జుట్టు దువ్వేసి జడేసేద్దామని. ఫుల్ చిక్కుందండి, ఇంకా చిక్కు కూడా తీయకుండా అట్లాగే అయితే జడేద్దాం అనుకుంటున్నాను. ఇంతలోపు సిస్టర్ వచ్చి ఏదో అడుగుతుంది. హైలైట్ ఏంటంటే వాళ్ళు నేను నైట్ వేసుకునేసరికి షాక్ అయిపోయారు, ఏం నైట్ వేసుకున్నానని చెప్పి. నేను బయటికి వెళ్ళకూడదు అనుకున్నా, భవి వల్ల బయటకు వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత భవి మాత్రము అస్సలు నిద్రపోలేదండి. అసలు ఫస్ట్ పడుకున్నాడు, ఏసీ వల్ల ఏమో తెలీదు, ముక్కులు పట్టేసి లేచిపోయాడు. లేచిపోయి ఇంకా చుక్కలు చూపించాడు. ట్వెల్వ్ ఓ క్లాక్కి వాళ్ళ నాన్న వచ్చినాక పడుకున్నాడండి బాబోయ్.